దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఆయా ప్రాంతాల నుండి దేవుని స్తుతించుటకు ఇక్కడ చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తా ఉన్నాము. నాకంటే అనుభవం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారిని బట్టి దేవుని స్తుతిస్తూ వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాము. గమనించండి ప్రియులారా, తండ్రి అయినటువంటి దేవుడు భూమి మీద ఉన్నటువంటి ప్రజలను తన బిడ్డలుగా స్వీకరించాలని, తాను కోరుకున్న రూపంలో జీవింపచేయాలని ఆలోచన కలిగినప్పుడు దేవుడు సంఘము అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయాన్ని కలిగి ఉన్నాడు. ఆ యొక్క సంఘమును గూర్చి పాత నిబంధన గ్రంథము నుండి క్రొత్త నిబంధన గ్రంథం వరకు మనం పరిశీలన చేస్తున్నప్పుడు సంఘానికి రూపంగా అనేక రూపాల్లో చూపిస్తూ వచ్చాడు. ఏదెను తోటలో ఉన్నంత వరకు ఆదాముకు అవ్వకు ఏ విధమైన ప్రమాదము కానీ కష్టము కానీ ఇబ్బందులు కానీ సంభవించలేదు. అందులో ఉండి సాతాను యొక్క ఆలోచనకు చోటిచ్చినటువంటి ఆ సమయం నుండి వారు వెలివేయబడ్డారు. అప్పటి నుండి కష్టములు అనేటువంటివి అనుభవించారు. తదుపరి మనం చూస్తూ ఉన్నప్పుడు నోవాహు కాలములో దేవుడు ఓడను ఏర్పాటు చేశాడు. ఓడలో ఉన్నటువంటి నోవాహు కుటుంబానికి, ఓడలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జంతువుకి కూడాను, ప్రతి ప్రాణికి కూడాను క్షేమస్థితిని కలుగు చేశాడు. అలాగుననే ఓడకు బయట ఉన్న ప్రతి ఒక్కటి కూడాను నశించిపోయినట్టు మనము చూస్తూ ఉన్నాము. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మానవులను రక్షించడానికి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని, ఆయన ప్రణాళిక ప్రకారము జీవించిన ప్రతి ఒక్కరూ క్షేమముగా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనకు అర్థం చేసుకోవటానికి ఈ నమూనా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే మరి ఈ ప్రాంతంలో కూడాను మరి సహోదరులు చిన్నబాబు గారు, ఇస్రాయేల్ గారి ద్వారా, ఇంకా సహోదరుల ద్వారా క్రీస్తు సంఘమును ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా క్షేమముగా ఉంటారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. ఏదెను తోటలో ఉన్నంత వరకు వారికి ఏ విధమైన క్షేమాన్ని కలిగి ఉన్నారో, ఓడలో ఉన్నటువంటి వారికి, ఓడలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి ఏ విధమైన క్షేమం కలిగి ఉన్నదో, ఈ సంఘంలో చేరినటువంటి వారికి కూడా దేవుడు ఆ క్షేమ స్థితిని ప్రసాదిస్తాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
దాని గురించి తెలియజేయటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూలోకానికి వచ్చినటువంటి సంగతి మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము. లూకా సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము. ఆయన నేను ఇతర పట్టణములోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెనని ఇందు నిమిత్తమే నేను పంపబడి తిని అని వారితో చెప్పెను. చాలండి. యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూలోకానికి ఎందుకు వచ్చాడు అని మనం ప్రశ్నించినప్పుడు దేవుని రాజ్య సువార్తను ప్రకటించటానికి, దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి నేను పంపబడి ఉన్నాను అన్నాడు. ఇందు నిమిత్తమే అనేటువంటి పదాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించడానికే ఆయన వచ్చాడు. అది మెయిన్ కాన్సెప్ట్. అందుకే పంపబడి తిని. పరలోకంలో నుండి తండ్రి కూడాను రాజ్యాన్ని గురించి ప్రకటించమనే పంపాడు. దానికి సంబంధించినవి అనేక విషయాలు తెలియజేస్తూ వచ్చారు. అయితే ఆ రాజ్య సువార్తను ప్రకటించే విధానములో క్రీస్తు వారు రెండు విధాలుగా ప్రకటించారు. అర్థం చేసుకోగలిగిన వారికి డైరెక్ట్గా తెలియజేశాడు, అర్థం చేసుకోలేని వారికి ఉపమాన రూపంలో చెప్పాడు. అర్థం చేసుకున్న వారికి ఎలా చెప్పాడు? డైరెక్ట్గా చెప్పాడు. ఉదాహరణకు శిష్యులతో ఎలా చెప్పాడు అంటే, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పేశాడు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నెరవు అని చెప్పేశాడు. డైరెక్ట్గా చెప్పేశాడు. మత్తయి సువార్త పదహారు అధ్యాయం పద్దెనిమిది వచనంలో, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట, అంటే సంఘమును గూర్చి, సంఘమునకు ఉన్నటువంటి గొప్పతనాన్ని గూర్చి తెలియజేశాడు. ఎక్కడ కడతానో చెప్పాడు, కట్టేది ఎవరో చెప్పాడు, సంఘమునకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటో చెప్పాడు. శిష్యులతో ఎలా చెప్పేశాడు? అర్థం చేసుకోలేని వారికి ఎలా చెప్పాడు? ఉపమాన రూపంలో చెప్పాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము, ముప్పై రెండవ వచనము. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పరలోక రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు వారు ఉపమాన రూపంలో చెప్పాడు. ఎవరో చెప్పాడు? అర్థం చేసుకోలేనటువంటి సమాజానికి చెప్పాడు. శిష్యులతో చెప్పిన విధానం ఒకటిగా ఉంది, సమాజంతో చెప్పిన విధానము మరొకటిగా ఉంది.
శిష్యులతోనేమో డైరెక్ట్గా నా సంఘమును కట్టుదునని చెప్పేశాడు. సమాజంతో ఎలా చెప్పాడు? ఒక ఉపమాన రూపంలో చెప్పాడు. పరలోక రాజ్యం ఎలా ఉన్నది? ఆవగింజను పోలి ఉన్నది. పరలోక రాజ్యము అంటే ఏమిటి? దేవుని రాజ్యము అన్నాడు. దేవుని రాజ్యం అంటే ఏంటి? సంఘము అని చెప్పేశాడు. లూకా సువార్త పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము పంతొమ్మిదో వచనము చూసినప్పుడు దేవుని రాజ్యమును అని అక్కడ మాట్లాడతాడు. మత్తయి సువార్తలు చూసినప్పుడు పరలోక రాజ్యము అని మాట్లాడతాడు. పరలోక రాజ్యము అన్నా దేవుని రాజ్యము అన్నా ఒకటే. ఈ రాజ్యాన్ని గురించి మనం చూస్తున్నప్పుడు అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము రెండింటిని దగ్గర పెట్టి చూసినప్పుడు దేవుని రాజ్యము క్రీస్తు సంఘము అనే విషయాన్ని తెలియజేశారు. దేవుని రాజ్యము క్రీస్తు సంఘము అని తెలియజేశారు. మనం జాగ్రత్త ఒకసారి వెనక్కి వెళితే యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూలోకానికి ఎందుకు వచ్చాడు? క్రీస్తు సంఘమును గూర్చినటువంటి సమాచారము తెలియచేయటానికే వచ్చాడు. దేని గుర్చండి? క్రీస్తు సంఘమును గూర్చిన సమాచారము తెలియచేయటానికే పరలోకము నుండి భూలోకానికి వచ్చాడు ఆయన. అయితే దాని గూర్చి ఎలా తెలియజేశాడంటే ఆవగింజ రూపంలో పోల్చి మాట్లాడాడు. అక్కడ అనేక ఉపమానాలు చూస్తాం. సరే, ఆవగింజ గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆవగింజ కూర మొక్కలన్నిటిలో కూడాను చిన్నది అన్నది. ఆవగింజను భూమిలో విత్తినప్పుడు అది బయటికి రావటానికి, భూమిలో నుండి బయటికి రావటానికి అది ఎన్నో ఇబ్బందులు పడితే కానీ బయటికి రాలేదండి. ఎన్నో ఇబ్బందులు పడాలి. ఆ మట్టిలో ఉన్న తడి చెమ్మను తీసుకోవాలి, అది దానిలో నానిపోవాలి, దాని నుండి జీవాన్ని పొందుకోవాలి, మొలక పైకి రావాలి. ఆ మొలక వచ్చేటప్పుడు ఆ బిగుసుకుపోయిన మట్టిని దాని బలమును జయించుకొని పైకి రావాలి. అంటే ఎన్నో ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఉంది. అంటే సంఘము కూడాను సమాజంలో వెల్లడి కావాలి అంటే ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాత కానీ అది చూడటానికి చూడముచ్చటైనటువంటి రూపంలోనికి అది బయటికి కనిపించదు.
అందుకు పౌలు గారు మాట్లాడుతూ అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో పౌలు గారు శిష్యులతో కలుసుకుని శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలని చెప్పుచు
విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించిన
అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలెను అని తెలియజేశాడు.
మనం దేవుని రాజ్యంలో
అంటే దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించాలి అన్నప్పుడు అంత సులువైనటువంటిదైతే కాదు. అలాగే ఒక వ్యక్తి క్రీస్తు సంఘంలో చేర్చబడాలి అన్నప్పుడు కూడాను కుటుంబము నుండి కానీ, సమాజం నుండి కానీ, వారి యొక్క అలవాట్ల నుండి కానీ, వారి ఆచారాల నుండి కానీ విడుదల పొందితేనే కానీ రాగలడు. వీటన్నిటి నుండి విడుదల పొందాలి అంటే ఎన్నో శ్రమలు అనుభవించాలి, ఎన్నో మనస్సు వేదనలు అనుభవించాలి, ఎన్నిటినో వదులుకోవాలి. అన్నిటిని వదులుకుంటే కానీ క్రీస్తు సంఘంలోనికి రాలేడు. క్రీస్తు సంఘంలోనికి వచ్చితే కానీ దేవుని కుమారుడు అనిపించుకోలేడు. క్రీస్తు సంఘంలో చేరకుండా ఏ వ్యక్తి అయినను దేవుని కుమారుడు అనిపించుకోగలడా అంటే దేవుడు మనకిచ్చిన గ్రంథం ప్రకారము ఇంక ఏ విధంగా కూడా దేవుని కుమారుడు కాలేడు. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి ఒక అల్పమైనటువంటి మన జీవితము దేవునికి కుమారుడుగా కుమార్తెగా స్వీకరించబడాలి అంటే క్రీస్తు సంఘములో చేర్చబడాలి. క్రీస్తు సంఘంలో చేర్చబడాలి అంటే అనేక సమస్యలను ఎదుర్కొన్న తర్వాతే చేర్చగలడు. నేను ఈ సమస్యలన్నీ తట్టుకోలేను అంటే అతడు ముందుకు రాలేడు, దేవుని కుమారుడు కాలేడు. నేను ఈ సమస్యలు తట్టుకోలేను అనుకుంటే ఆవగింజ పైకి మొలక వచ్చేది కాదు. అది దాని గురించి ఈరోజు మనం చెప్పుకునే వాళ్ళము కాదు. తర్వాత ఆవగింజలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి అని మనం చూస్తున్నప్పుడు ఆవగింజ ఔషధపరంగా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనటిదిగా దేవుడు వాటిని సృష్టించాడు. గింజలో శరీరానికి ఆరోగ్యపరమైన ఔషధము చాలా దాగి ఉన్నది. వైద్యులు చెప్పేటువంటి దాని యొక్క భావం ఏంటంటే ఆవగింజ యొక్క నూనె కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా ప్రయోజనకరమైనది. ఆవగింజ వలన ప్రయోజనము మనిషిలో నొప్పులను తట్టుకోవటానికి శక్తినిచ్చేటువంటిది, నొప్పులను తగ్గించేటువంటిది కూడా. ఆవగింజ యొక్క నూనె జలుబు చేసిన పరిస్థితులలో లైట్గా వేడి చేసి గుండెల దగ్గర రాసుకున్నప్పుడు దగ్గు, పడిసము ఇవన్నీ కూడా తగ్గిపోవటానికి దానిలో ఔషధం ఉంది అని డాక్టర్లు చెప్పేటువంటి వైద్యం.
ఆవగింజ వలన ఔషధకరమైనటువంటి ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. చూడటానికి కూర మొక్కలన్నిటిలో అది చాలా చిన్నది. దానిని సంఘానికి ఎందుకు పోల్చి మాట్లాడాడు అంటే, మనిషి యొక్క జీవితంలో పాప నివారణ కలగటానికి క్రీస్తు సంఘము ప్రధానమైన కేంద్రము. ఒక వ్యక్తి పాప జీవితాన్ని కడిగి వేసుకోవాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనకు విమోచన కలుగు చేయుచున్నది. యేసు రక్తం ఎక్కడ ఉన్నది? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన యందు, ఈ పదాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే కానీ, ఆయన యందు అనగా ఆయన శరీరం అందు. ఎవరి యందు? క్రీస్తు శరీరమందు. క్రీస్తు శరీరమందు అనగా క్రీస్తు సంఘమునందు ఆయన రక్తము ప్రోక్షింపబడి ఉన్నది. క్రీస్తు సంఘమునందు చేర్చబడిన వారికి పాపక్షమాపణ కలుగుతుంది అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. ఆవగింజ శరీర బలహీనతలను తీసివేయటానికి ఎలాంటి ఔషధకరంగా ఉన్నదో, క్రీస్తు సంఘము ప్రతి మనిషి యొక్క పాప జీవితాన్ని తీసివేయటానికి ప్రధానమైన కేంద్రముగా ఉన్నది. ఒక వ్యక్తి పాప జీవితాన్ని కడుగుకొని పరిశుద్ధుడు కావాలి అంటే క్రీస్తు సంఘమునందు చేర్చబడాలి, క్రీస్తు సంఘమునందు బాప్తిసము పొందాలి. తండ్రి దేవుడు మానవుని యొక్క జీవితాలకు క్షేమస్థితిని కలుగు చేయటానికి పితరుల కాలములో కూడాను మీరు నా నామముండటానికి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోండి, మీరు అక్కడికి వెళ్ళి ఆనందించండి, మీరు అక్కడికి వెళ్ళి భోజించండి అని ఒక ప్రత్యేకమైన అడ్రస్ ఇచ్చాడండి. మీ సంపాదనలో పదవ భాగం ఇవ్వటానికైనను, ప్రతిష్టార్పణలు ఇవ్వటానికైనను, స్వేచ్ఛార్పణలు ఇవ్వటానికైనను మీరు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వటానికి వీలు లేదండి. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుతున్నాం. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఈ వచనాన్ని జాగ్రత్తగా గమనించండి. మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద మీ దహన బలులను, సమాధాన బలులను, మీ గొర్రెలను, మీ ఎద్దులను అర్పింపవలెను. నేను ఏంటండి నా నామమును జ్ఞాపకార్థకముగా ఉంచు ప్రతి స్థలమునకు వచ్చి మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అన్నాడండి. ఏం చెప్పాడండి? నా కొరకు మంటి బలిపీఠంను కట్టండి, అక్కడ ఏదో ఒక పేరు పెట్టేసేయండి అన్నాడా? ఏమన్నాడు మరి? నా నామమును అన్నాడు. మంటి బలిపీఠము నా కొరకే, దాని మీద నా పేరే ఉండాలి. నేటి దినాలలో దేవుని కొరకు బలిపీఠాలు లేదా దేవాలయాలు ఉన్నాయి. పేర్లు ఎవరికి ఇష్టం వచ్చిన పేరు వారు. ఇప్పుడు మనం గమనించినట్లయితే దేవుడు ఎక్కడికి వచ్చి ఎక్కడ ఉన్న వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు? ఆయన నామము పెట్టబడినటువంటి స్థలమునకు వస్తాను అన్నాడు. అక్కడ ఉన్న వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు. కాబట్టి ఒక మానవుని జీవితానికి దేవుని యొక్క ఆశీర్వాదము కావాలి అంటే ఏముండాలి? ఆయన నామం పెట్టబడినటువంటి స్థలం ఉండాలి. ఇప్పుడు ఈ స్థలాన్ని సహోదరులు ఎంత ఖర్చు పెట్టి ఎందుకు కొన్నారు? ఆయన నామము పెట్టి ఆయన నామం పేరట ఆరాధన చేయడానికి కొన్నారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి ఆరాధనలో ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారు? ఇక్కడ జరిగేటువంటి ఆరాధనలో, ఇక్కడ జరిగేటువంటి స్తుతి కూడికలో ఎవరు ప్రవేశిస్తా ఉన్నారు? దేవుడు ప్రవేశిస్తాడు. ఇక్కడ ఆరాధించే వారిని, ఇక్కడ స్తుతించే వారిని ఎవరు ఆశీర్వదిస్తారు? దేవుడు ఆశీర్వదిస్తారు. నడిపించేటువంటిది ఇస్రాయల్ గారు కావచ్చు, చిన్నబాబు గారు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, కానీ ఆశీర్వదించేది ఎవరు? ఎందుకని? ఇక్కడ చిన్నబాబు గారి పేరు లేదు, ఇస్రాయల్ గారి పేరు లేదు, జాన్ గారి పేరు లేదు, ఇంకో బ్రదర్ పేరు లేదు. ఆయన నామం పెట్టబడుతున్నటువంటి స్థలం ఇది. ఆయన నామమును ఆరాధన జరిగేటువంటి స్థలం ఇది. కాబట్టి ఇక్కడ చేరేటువంటి ప్రజలకు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఆ వచనాన్ని మళ్ళీ ఒకసారి చదవండి. మంటి బలిపీఠమును నా కొరకు కట్టి దాని మీద మీ దహన బలులను, మీ సమాధాన బలులను, మీ గొర్రెలను, మీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలమునకు వచ్చి మీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. స్థలండి. ఆయన నామము లేని స్థలానికి ఆయనకి సంబంధము ఉండదు. ఆయనకే ప్రార్థన చేయవచ్చు, ఆయన గ్రంథాన్ని పట్టుకొని మనం స్తుతించవచ్చు, ఆయన గ్రంథంలో ఉన్న మాటలే మనం వివరించుకోవచ్చు. కానీ ఆయన నామము లేని స్థలానికి ఆయన.
మనం కట్టుకున్న బిల్డింగ్ లాంటివి చాలా బిల్డింగులు ఉంటాయి. కానీ మనం ఎవరి ఏ ఇంటికి వెళ్తామంటే మనం కట్టుకున్న ఇంటికే వెళ్తాము. మనం కట్టుకున్న ఇంటిలోనే సంతోషాన్ని పంచుకుంటాం. మనం కట్టుకున్న ఇంటిలోనే దుఃఖాన్ని పంచుకుంటాం. మనం కట్టుకున్న ఇంటిలో ఉన్నటువంటి ప్రతి సమస్యలో మనము పాలు పొందుతూ ఉంటాం. అలాగుననే ఆయన నామము పెట్టబడిన స్థలానికి మాత్రమే ఆయన వస్తాడు. అక్కడే ఆయన ఏదైనా పంచుకుంటాడు, సంతోషమైన బాధ. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతోనూ చెప్పాడు, నేటి క్రైస్తవులతో కూడా తెలియజేశాడండి. ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినటువంటి విధానంలోనే నేటి క్రైస్తవుల్లో కూడా తెలియజేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దేవునికి మహిమ ఎక్కడ కలుగుతుంది? అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి కార్యములు ఎక్కడ జరుగుతాయి? సంఘంలో జరుగుతాయి. ఎక్కడ ఏ సంఘంలో జరుగుతాయి అని మనం ప్రశ్నించినప్పుడు ఆ అధ్యాయం అంతా క్రీస్తు సంఘాన్ని గురించే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆయన నామము పెట్టబడిన స్థలములోనికి మనం చేరి మనము ఆయన్ను స్తుతించినప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు మన జీవితంలో ఉన్న సమస్యలు తీరడానికి కారణమై ఉంటుంది. మన యొక్క ఆత్మ సంబంధమైన బలహీనతలు తీరటానికి కారణమై ఉంటుంది. మనం దేవుని కుమారులుగా స్వీకరించబడటానికి కారణమై ఉంటుంది. ఆవగింజ భౌతికమైన బలహీనతలు తీసివేయటానికి ఎలాంటి శక్తివంతమైనదై ఉన్నదో, క్రీస్తు సంఘము ఆత్మ సంబంధమైన ప్రతి సమస్యను తీసివేయటానికి అది ఆ విధంగా ఏర్పాటు చేయబడినదై ఉన్నది. అందుకని యేసుప్రభువారు ఉపమానాలు చెబుతూ ఆవగింజనే ఎందుకు తీసుకున్నాడంటే దానిలో ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగున ఆ ఆవగింజ ఎదిగినప్పుడు ఆకాశ పక్షి నివాసము చేయగలంత విస్తారమైన గొప్ప చెట్టు అయి ఉన్నది. అలాగుననే సంఘము కూడాను అది చిన్నగా ఏర్పడి ఉండవచ్చు, ఈ ప్రాంతంలో ఒక నలుగురు ఐదుగురితో ఏర్పడి ఉండవచ్చు, అది అనేక సమస్యలను తట్టుకొని నిలబడుతూ ఉండవచ్చు. ఈ సంఘము ఎదుగుచూ ఉన్నప్పుడు అనేక ప్రాంతాలకు ఇక్కడ నుండి సువార్త ప్రకటించవలసినటువంటి, వెల్లడి చేయవలసినటువంటి అవసరత, బాధ్యత ఉంది. లేదా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి కుటుంబానికి కూడాను రక్షణ సువార్తను ప్రకటించి అనేక జీవితాల్లో నెమ్మదిని, వెలుగును ప్రకాశింపచేయడానికి ఒక బలమైన సాధనమైనటువంటి చెట్టుగా వాడబడాలి వాడబడుతుంది అని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు సంఘము వాక్యం ఎలా అనుభవం కలిగినటువంటి సంఘము, రెండవది రెండు సంఘము వాక్యానుసారంగా ప్రయాసపడేటువంటి సంఘం.
కొన్ని చోట్ల వాక్యం తెలుసు కానీ వాక్యానుసారంగా జీవించటము కనిపించదు. కానీ ఇక్కడ ఉన్న సంఘం అలా కాదు. వాక్యాన్ని తెలుసుకునే సంఘము, వాక్యానుసారంగా ప్రయాసపడేటువంటి అలాంటిది. కాబట్టి ఇంత ఖర్చు ఎలా చేయగలిగినదంటే వాక్యాన్ని తెలుసుకున్నారు, వాక్యానుసారంగా ప్రయాసపడాలి అనే మనసు కలిగి ఉన్నారు. కనుక ఇంకా రానున్నటువంటి దినాలలో ఇక్కడ అనేకమైనటువంటి దేవుని మహిమార్థమైన కార్యాలు గొప్పగా జరుగుతాయని మేము విశ్వసిస్తున్నాము. చిన్న సంఘమైన ఏమాత్రము వెనకంజ వేయకుండా ముందుకు సాగిపోయేట్టుగా ఉండగలదని, మరి ఈ సంఘము అనేక సంఘాలకు ఒక మాదిరికరంగా కూడా ఉండగలదని మేము నమ్ముతున్నాం. ఈ సంఘాన్ని చూసినప్పుడు మేము కూడా కొన్ని ఆలోచనలు కలిగి ఉంటా ఉన్నాం. ఎందుకంటే వారు మొత్తం కలిపి ఒక రెండు నెలల్లోనే ఒక ఆలోచన తీసుకున్నారు, దాన్ని ఇలా చేయాలనుకుంటా అనుకుంటా ఉన్నారు, చేసేసారు రెండు నెలలు. కొన్ని చోట్ల కొన్ని సంవత్సరాల మట్టి అనుకుంటా ఉన్నారు, సంవత్సరాల మట్టి అనుకుంటున్నారు, కానీ ఇంకా అనుకుంటూనే ఉన్నారు. కార్యాలు ప్రారంభం లేదు, ఎదుగుదల. కాబట్టి ఈ సంఘము అనేక సంఘాలకి ఒక మాదిరికరంగా ప్రోత్సాహాన్నిచ్చేటువంటిదిగా ఉంటుందని మేము విశ్వసిస్తున్నాం. అలాగున పౌలు గారు కూడాను ఆయన నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ముందున్న వారి కంటే కూడాను విస్తారంగా పనిచేస్తాడు. అలాగునని ఈ ప్రాంతంలో క్రీస్తు సంఘాలు చాలా ఉన్నాయి, సంఖ్యలో పెద్దగా ఉన్నటువంటి సంఘాలు ఉన్నాయి, లేవంటలేదు, పని చేస్తానే ఉన్నాయి, చేయలేదు అంటలేదు. అయితే ఈ సంఘము వాటన్నిటికంటే కూడా ఎక్కువగా చేయగలదని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే సహోదరుల యొక్క ఆ విశ్వాస జీవితాన్ని, వారి ప్రయాస జీవితాన్ని మేము గమనించిన దాన్ని బట్టి చెప్తున్నాం. దేవుడు వారికి తోడుగా ఉండి వారు చేసే ప్రతి పని కూడాను ఆయన నామ మహిమార్థమైన రీతిలో గొప్పగా జరిగించాలని మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ సంఘాన్ని ఇంకా నానాటికి సంఖ్యలో, నాణ్యతలో విస్తరింపజేసి అనేక సంఘాలకు మాదిరికరంగా అనేకులను రక్షణలోనికి నడిపించడానికి సహాయపడేలా ప్రార్థన చేద్దాం. అలా మీరందరూ ప్రార్థన చేయండి, మేము కూడా ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చిన ఈ యొక్క నూతన బిల్డింగ్ని బట్టి ఇందులో ఉన్నటువంటి స్థానిక సంఘానికి మనందరి తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి నాకు సమయాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.